మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట ఊత్కూర్ చౌరస్తా వద్ద మోడీ మోసం దేశం ఆగం పేరుతో కాంగ్రెస్ నిరసనకు దిగడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం అనేక హామీలు నెరవేర్చలేదని, కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ దేశాన్ని నాశనం చేస్తున్నారని, బీజేపీ నాయకులకు ప్రజల అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని ఆరోపించారు.
దేశంలో నియంత పాలన కొనసాగిస్తున్న ఎవరైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మీరు ఆ రోజు ఏ హామీలు ఇచ్చారో ఒకసారి గుర్తు చేసుకోండి, నరేంద్ర మోడీ గారికి చెబుతున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం మీరు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మీరు నిరుద్యోగులందరినీ కూడా మోసం చేసిన పార్టీ ఏదైతే ఉన్నదో అది బీజేపీ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకటి, అందరినీ కూడా జన్ ధన్ ఖాతా జన్ ధన్ ఖాతా అని మీరు పదే పదే చెప్పుతూ దేశ ప్రజలందరినీ కూడా పదిహేను లక్షల రూపాయలు కాలాధన్ మై पीछे भारत को लाके तुम लोगों को सबको बांटूंगा बोल के आपने वादा किया नरेंद्र मोदी साहब. आज आप पंद्रह लाख रुपया किसका अकाउंट में गिरा? एक बार आप మన కేంద్ర ప్రభుత్వం పైన మీరున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత కాదా? ఈ రోజు రఘునందన్ రావుని అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ చేసే అభివృద్ధిని తట్టుకోలేక ఈ రోజు ఆయన రోడ్లెక్కి పిచ్చి కూతలు కూస్తున్నాడు. ఇది సబబు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు ఏదైతే హర్యానా హర్యానాలో రైతులు చేసిన మూడు చట్టాల కాల కాలా కానూన్ కే లియే నల్ల చట్టాల పైన పెద్ద ఎత్తున రైతులందరూ పోరాటం చేస్తే ఆ రోజు రైతులందరినీ కూడా చంపిన ఘనత కేవలం మోడీ ప్రభుత్వందే ఉంది. ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ రోజు యువతంతా కూడా మీ పైన చాలా కోపంగా ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికక్కడికి వాళ్ళు ఖండిస్తూ మీ చేసే నాటకాలను అందరినీ కూడా ఎండగడుతూ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రజల ప్రజాపాలనలో పెద్ద ఎత్తున వాళ్ళు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే తట్టుకోలేక ఈ రోజు మీరు ఈ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, సబబు కాదని ఈ సందర్భంగా మరొకసారి పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మీరైతే యాంటీ యాక్టివిటీస్ ఏదైతే చేస్తారో మేము వీటిని తరిమి కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మంచిర్యాల ప్రజల తరపున.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.